నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కార్తీక మాసంలో మార్గశిర మాసంలో ముఖ్యంగా ప్రవహించే నీటితో మాత్రమే స్నానం ఆచరించాలి అంటారు. దీని వెనుకున్న ప్రత్యేకత ఏంటి గురుగారు, అంతరార్థం?
అసలు ఉగాది ఎప్పుడు అంటే మన వాళ్ళు చైత్రం అంటారు.
అవును గురుగారు.
నార్త్ ఇండియాకి వెడితే దుర్గాదేవి పూజలు అది ఉగాది అంటారు వాళ్ళు. ఉగాది కార్తీకమా, చైత్రమా, ఆశ్వయుజమా అంటే దానికే వేదం చెప్పింది, ఉభయతో ముఖం ఋతుపాత్రం భవతి. చైత్రము చేయొచ్చును, ఆశ్వయుజము చేయొచ్చు. ఎందుకంటే సంవత్సరం భగవంతుడి రూపము, సంవత్సరంలో ఒక భాగము స్త్రీ భాగము, ఒక భాగము పురుష భాగము. అందుకనే చైత్రంలో రాముడిగా వచ్చాడు, ఆశ్వయుజంలో అమ్మవారిగా వచ్చారు. మరి రెండూ కలిస్తే అర్ధనారీశ్వర తత్వము. అది ఎక్కడుంది? కార్తీక మాసంలో ఉంది.
కార్తీక మాసం
కార్తికేయుడు అంటే ఎవరమ్మా? సుబ్రహ్మణ్య స్వామి కదా. ఎవరి వల్ల వచ్చాడు? శివ పార్వతులు ఇద్దరు కలిస్తే రాలే, ఇద్దరు కలవబోతుండగా ఆ రేతస్సు నేలపాలయ్యి అక్కడి నుంచి గంగలో కలిసి అగ్ని దగ్గరికి వెళ్ళి ఇంతమంది.
పార్వతి.
ఇది కార్తీక మాసం గొప్పతనం. అంటే కృత్తిక అంటే అగ్ని. అగ్ని లోపల ఎంతమంది ఉన్నారన్నమాట? ఇప్పుడు అగ్ని ఉన్నాడు, శివుడు, పార్వతి, జలము, పర్ ఇన్నున్నాయి. అందుకని ఇప్పుడు వ్రతాలన్నీ వస్తాయి. ఈ వ్రతాలు చేసేటప్పుడు అసలు స్నానం చేసి తీరాలి. అంటే స్నానం చేయకుండా చేయడానికి లేదు పని. చెప్పారు పెద్దలు, అస్నాతో నాచరేత్ కర్మ, ఏ పని చెయ్యడానికి వీల్లేదు.
స్నానం చేయకుండా.
ఎందుకంటే స్నాత్వా స్యాత్ అధికారీ భవేత్ దైవే పిత్రేచ కర్మణి. అంటే ఇలా చూసేట ఎవడో పాపం అప్పుడే జోకులేశారు. ఆహా అలాగా బాబు, తింటావు కదా నువ్వు, తినే ముందు స్నానం చేసి తిను చెప్పారు అక్కడ. స్నాత్వా భుంజీత, స్నానం చెయ్యకుండా తినడానికి వీల్లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఇంకోటి వేశారు కండిషన్. అదేమిటి? ప్రవహించే నీటిలో స్నానం చేయాలట. ఊరి నాయనోయ్, మా ఊరెక్కడో సముద్రానికి దూరంగా ఉంటుంది, నదికి దూరంగా ఉంటుంది, కాలువలు కూడా లేవు, ఎలా స్నానం? ప్రవహించే నీరు దేనికయ్యా ఉంది. ఒకటి దొరక్కపోతే ఏం చేస్తారో చెప్తా తర్వాత, దీంట్లో చెప్పను. ఎందుకు అంటే రెండు కారణాలు. వృత్రాసుడు అనే రాక్షసుడిని చంపినప్పుడు వృత్రాసుడి శరీరంలో ఉండే పవిత్రమైన భాగము ప్రవహించే నీళ్ళల్లో కలిసింది. అంచేత ఎవడైతే నీళ్ల లోపల ప్రవహించే నీళ్ళలో స్నానం చేస్తాడో వాడికి పవిత్రత వస్తుంది.
ఎవళ్ళో వేశారు చెట్టు, మనం వెళ్ళి కింద కూర్చున్నాం లేదా, ఆ చెట్టు మనం పాతామా లేదే, అలాగనమాట.
లేదు.
అందుకని ప్రవహించే నీటిలో. ఇంకో కారణం కూడా ఉంది. అంగిరసులు అనే మహర్షులు, ఇది కూడా వేదంలోదే, ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోతున్నారు తపస్సులు చేసి. అప్పుడు ఆ డౌట్ వచ్చింది, తపస్సు పట్టుకెడితే అక్కడ ఖర్చు అయిపోయి మళ్ళీ భూలోకంలో పుడతామేమో, మనం పుట్టకూడదు, మరి తపస్సు ఏం చేయాలి, ఖర్చు పెట్టేయాలి. ఎక్కడ ఖర్చు పెడతాం? అందుకని ఆలోచించారు, ఈ తపస్సు పది మందికి ఉపయోగించాలి పెడితే ఎలా ఉంటుంది? అప్పుడు ఏ టీకి రాహుల్ లాంటి వాడు దొరికాడు అనుకోండి, తపస్సు ఇస్తాడు అనుకోండి, వాడు బోర్డు కట్టేశారు అంటాడు, తపస్సు నేర్పబడును, నెలకి యాభై వేలు ఒక్కొక్కడును. వాళ్ళు ఇలా ఇలా ఇవ్వకూడదు ఎవరికైనా. అందుకని అంగిరస సువర్గలోకం ఎంత అప్సు దీక్షాంతపసి ప్రావేశయన్. ప్రవహించే నీళ్ళ లోపల ఈ తపశ్శక్తిని, దీక్షని, త్రుటిని కలిపేట వాళ్ళు. అందుకని ప్రవహించే నీళ్లలో స్నానం చేస్తే మనకి ధైర్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, బుద్ధి స్థిరత్వం వస్తుంది. అయితే ప్రవహించే నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ దొరకవు కదండి.
అవును గురుగారు.
మీ మాట పెద్దవాళ్ళకి బాగా తెలుసమ్మా. బామ్మగారులు, తాతగారులు వీళ్ళంతా స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు బకెట్లో నీళ్లు ఉండేవి. సరే కాలువలు వెళ్ళి సరే బకెట్లో నీళ్లు ఉండేవి. నీళ్లు వేడి నీళ్ళు సరే కలిసే ఉన్నాయి, సరిపోయింది. చేత్తోటి ఇలా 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 తిప్పి స్నానం చేసేవారు. ఎందుకండి తిప్పడం? ఏమోరా పెద్దవాళ్ళు చెప్పారురా. ఎందుకని తిప్పితే ప్రవాహం వస్తుంది అక్కడ, అంటే ప్రవహించే నీళ్ళని అర్థం. అలాగే మన పిన్నిగారులు వీళ్ళంతా నీళ్లు తీసుకురావడానికి వెళ్ళేవారు చెరువులకి. నీళ్ళు ముందుకు తెచ్చుకోవచ్చు కదా, అక్కడ బట్టలు ఎవరో ఉతకరు, అయినా కానీ ఆ బిందెతో నీళ్ళని ఇలా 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 తోసి ముందుకు తెచ్చుకునేవారు. ప్రవహించే నీటిలో పవిత్రత ఉంటుంది కనుక. అయిందండి అక్కడికి. అక్కడ కూడా కాలేదండి. నూతులో నీళ్లు తోడుకునేవారు. బకెట్ నిండిపోయింది, అయినా కానీ తాడుతూ రెండుసార్లు లాగి బుడుం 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 అని. ఎందుకు అవసరం ఏముంది? కాదు, ప్రవహించే నీరు మాత్రమే తీసుకోవాలి.
అవన్నీ అలవాట్లు అనుకుంటాం మనం.
ఇలా అలవాట్లు అన్నారు, కానీ పూర్వీకులు ఎంత జాగ్రత్తగా చెప్పారో.
అవును.
అందుకని కొత్త కాపురానికి వచ్చిన అమ్మాయి చేత చేద వేయిస్తారు. అలాగే గర్భవతి అయ్యి ప్రసవించిన తర్వాత ఇరవై ఒక రోజు దాటినారు మళ్ళీ చేద వేయిస్తారు. ఇవన్నీ కూడా ఇంత అంటే వరుణదేవుడు మనకి కరుణ చేస్తాడని చెప్పి. అందుకని ప్రవహించే నీటి లోపలే స్నానం చేయాలి. ఇప్పుడు మీ అనుమానం కూడా తీర్చేస్తాను. ఇదే మాట పరశురాముడు అడిగాడు ఒక ఆయన్ని. ఎవరైనా వరుణదేవుడు కొడుకు, ఆయన పేరు పుష్కరుడు. ఏమయ్యా ఇలా నాకు ఇష్టమని చెప్తా, మనమైతే చేస్తున్నాం, రాబోయే గల చచ్చిపోతారు, నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి అన్నాడు. అలాగా నాయన ఓ పని చెయ్యి, స్నానం చేసే నీళ్లు కుండలో నీళ్లు పెడతావు కదా, పదకొండు ఆవగింజలు వెయ్యి దాంట్లో.
సర్షప స్నానం. అదైతే గంగా, గోదావరి ఇలాంటి మొత్తం పుణ్యనదుల్లో చేసిన స్నాన ఫలితం లభిస్తుంది. ప్రవహించే నీళ్ళలో ఫలితం లభిస్తుంది. కావాలేనా ఇంకేమైనా ఉన్నాయా అన్నాడు మళ్ళీ పరశురాముడు. ఉన్నాయి. చిటికెడు పసుపు కానీ, గంధము కానీ, కుంకుమ కానీ, ఒక మారేడు దళం కానీ, ఒక రావి ఆకు కానీ, లేదా చిన్న తులసి మొక్క అది కానీ వేసి దండం పెట్టి స్నానం చేయండి అయ్యా, ఈ ఫలితం లభిస్తుంది. ఇది విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రత్యేకించి పది అధ్యాయాల్లో చెప్పారు. ఆయుర్వేదం మన మీద జోక్ చేసింది. ఏమిటో తెలుసా? స్నానం చేసిన వాడికిట పది లక్షణాలు వస్తాయట చెప్పారు. పాపం దేహశుద్ధి అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. చివరో జోక్ వేశారు. ఎవడైతే ఎవడైతేట మొగాడు స్నానం చేస్తాడో వాడి వెనకాల ఆడవాళ్ళు పడి తిరుగుతాడు అన్నాడు పాపం. వరాశ్చ నార్య, శ్రేష్ఠులైన ఆడవాళ్ళు కూడా ఎంత అందంగా ఉన్నాడో అంటే అటువంటి పట్టుకుని, అంటే వాడి స్నానం వల్ల వాడికి అందం వచ్చింది, గొంతు బాగుపడింది, ఆరోగ్యం కలిగింది, చూపు బాగుంది, ఇవన్నీ చెప్తాడు అక్కడ ఆయుర్వేదంలో. అందుకని పండగ రోజుల్లో ప్రత్యేకించి మనం శుద్ధి కావాలి. శరీర శుద్ధి కాదు, మా ఆత్మశుద్ధి కూడా కావాలి. అందుకని స్నానము చేసి తీరాలి ప్రవహించే నీళ్ళల్లో. ఇది నియమము. అంచేతనే చంటి పిల్లలు స్నానం చేస్తే వాళ్ళని పట్టుకోబెట్టి పటపటపట పోస్తూ తగ్గింది నీళ్ళు పోస్తూ పొట్ట ఇలా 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 నొప్పెడితే వాడికి. అలాంటి స్నానం వల్ల వాళ్ళకి ఆరోగ్యం బాగుపడుతుంది. బోర్లా పడుకోబెట్టి నెత్తి టపటపట కొడతారు ఆ నీళ్ళు పోస్తూ. ఏమిటిది? ప్రవహించే నీళ్ళు చూస్తుంది. ఇన్ని కా మనం చేసే ఆచారాల్లో ఇంత లోతుంది. ఇది ప్రతి పని ఆచారం ఉంది ఉంది ఇది ఇది ప్రవహించే నీటిలో.
పెద్దవాళ్ళు చేసే ప్రతి పనిలో ఒక ఆచారం ఉంది. అయితే
అంచేత కార్తీక మాసము మార్గశిర మాసంలో ప్రత్యేకించి, ఎందుకంటే మార్గశిర మాసం మాసానాం మార్గశీర్షోహం, స్వామి యొక్క రూపం అది.
మార్గశిర మాసం.
కార్తీకం అన్నది మన పరమాత్మ స్వరూపమే ఇది కూడాను. అందుకని ఆ కార్తీక మాసం మిగిలిన రోజులు కూడా చెయ్యాలి. ఈ రెండు నెలలు అంటే హేమంత ఋతువు, హేమంతో మధ్యం భగవంతుడి హృదయస్థానం అది. ఇక్కడ ఉండి మనం పనులు చేస్తున్నాం అంటే భగవంతుడి గుండెల్లో కూర్చుని చేస్తున్నాం అని అర్థం. ఎంత వేదం చెప్పింది. ఇది సంగతి.
సరే గురుగారు, నమస్తే.